హాయ్ అండి, welcome back to Naliniwas vlogs. ఈ video ఇండియా సిరీస్లో నెక్స్ట్ video అనమాట. ఈరోజు మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా అన్నయ్య మమ్మల్ని తీసుకెళ్ళడానికి అని చెప్పి వచ్చారు. సో మేమందరం కలిసి మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మోస్ట్లీ ఈ video రాగానే ఉండబోతుంది, ఎందుకంటే ఇది మా మెమరబుల్ video కాబట్టి. Please watch.
మేమంతే మేమంతే.
Welcome Sathupalli.
One more time.
Good girl, oh good girl.
నువ్వు పడకపోతేనే ఏదో అంటారు కదా శకునం.
ఇవాళ ఏంటి మ్యాచింగ్ వేసుకోలేదు? మ్యాచింగ్ వేసుకోలేదు, మార్చాలి ఎందుకు? మార్చాలి ఎందుకు? మార్చాలి ఎందుకు?
వదిన కడుగుతున్న బియ్యం కష్టమైన బుట్టలు పెట్టుకుని
అన్నే అమ్మో చెప్పాలి చెప్పాలి, నేనే పెట్టుకున్నా.
కాల్ చేసి చూపియాలి. మా వదిన మాకు అన్ని వంటలు చేస్తుంది.
అంతా అబద్ధం అబద్ధం. ఆమె కోసం చేసుకున్న పన్నీర్ కర్రీ ఇప్పుడు దాకా నన్ను చేసింది.
మా వదిన మా వదిన కోసమే చేసుకుంటున్న పన్నీర్ కర్రీ. తినాలి మరి అందరు. మటన్ చికెన్ పెట్టుకొని పెరుగన్న తింటున్న చిన్నమ్మని పెట్టాలా? అవునా?
మా వదిన నాన్ వెజ్ తినరు. సో వెళ్ళిన తర్వాత నన్నే చేయమంటే ఇంక ఇవన్నీ కర్రీస్ నేనే చేశాను. చికెన్, మటన్, చికెన్ ఫ్రై అవి. పన్నీర్ కర్రీ మాత్రం మా వదినది మా వదిన చేసుకుందన్నమాట. ఇంకా అందరం కలిసి లంచ్ చేస్తున్నాము.
అమ్మ లిప్స్టిక్ పెట్టావా? మళ్ళీ పెట్టు లిప్స్టిక్.
ఇంకా అక్కడ ఈవినింగ్ స్నాక్స్ కూడా తినేసి ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. మళ్ళీ మా చిన్నత్తయ్య వాళ్ళు మమ్మల్ని డిన్నర్కి పిలిచారు. సో ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. అందరూ అక్కడే ఉంటారు, మిగతా మావయ్య గారు వాళ్ళు అందరూ. సో ఇంకా అందరినీ ఒకసారి పలకరించుకుంటూ వెళ్ళామన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా డిన్నర్ చేసేసి వచ్చేసాము.
Mommy, there's one chick. There's one chick.
ఇటు బుడ్డమామకి ఇవ్వు.
That's a rooster.
ఇవ్వు, టూ ఇవ్వు, టూ ఇచ్చే, రెండు ఇవ్వు, టూ ఇచ్చే, ఇచ్చేసేయ్, ఇచ్చేయ్.
కాదు.
No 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 no, you need your chappal.
Wait for me.
చెప్పులు వేసుకొని వెళ్ళిపోయావా?
Mommy, I saw a baby chick. తాతయ్య, తాతయ్య తీర్చలేదు.
అయితే ఇచ్చాంలే.
ఇంకా మా చిన్నత్తయ్య గారు మాకు నాకు శారీ అలాగే పిల్లలకి డ్రెస్సెస్ తీసుకొచ్చారు. అవే ఇక్కడ ట్రయల్ వేసి చూస్తున్నారనమాట. సో ఇదండి ఈరోజు video. ఈ video మీకు నచ్చితే please like, share and subscribe to Naliniwas vlogs. See you next video. Bye.